ఒక ఇంపార్టెంట్ థింగ్ అది. పోస్ట్ కోవిడ్ తర్వాత ఎంతోమంది ఎన్నో సర్వీసెస్ స్టార్ట్ చేశారు. నాకు తెలిసిన సాఫ్ట్వేర్ కంపెనీస్, ఎన్నో హాస్పిటల్స్, నాతో వర్క్ చేసే మ్యూజిషియన్స్ కానీ ఎంతోమంది వాళ్ళ మైండ్ సెట్ మారిపోయింది టువర్డ్స్ the society. ఒక వైరస్ మనల్ని ఎంతో ఆపేసింది, మన ఇంట్లో మనల్ని ఒక రెండేళ్ళు ఇంట్లో కూర్చోబెట్టేసింది, పనులు లేకుండా, ఎన్నో విషయాలు చేయకుండా. So from there there is చాలా లెర్నింగ్ ఉండింది లైఫ్లో. ఓకే, ఓ ఇంతే కదా life, what we're going to take to the అన్నీ చేస్తాం, but what what we going to take at the end of the day. So giving back to the society, giving back to the poor, whatever it is, like చిన్న చదువు లేని వాళ్ళకి చదువు చెప్పియడం, దాని తర్వాత ఇలాంటి బ్లడ్ డొనేషన్ కానీ, ఇలాంటి హాస్పిటల్ సర్వీసెస్ కానీ, what ever ఈ uh, ఈ సేవా కార్యక్రమాలు మనం చేయాల్సింది very very important as a human. మనం సంథింగ్ మన ఎంతో whatever we we have to give back to, మనం ఎంత వెయ్యి రూపాయలు ఎర్న్ చేస్తే ఒక యాభై రూపాయలు ఇవ్వడము. So I'm talking about something in that dimensions. So this is very important. Okay, giving back to society అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, అది అందరూ పాటించాలి. సో this ఈ షో నాకు it came from from really from one of the అంటే from greatest people we know. I think once I met ma'am Bhuvaneswari madam, my mindset completely changed. How వీళ్ళందరూ ఇంత సోషల్ అవేర్నెస్తో ఎంత గ్రేట్గా to giving back to the society మోడ్లో ఎలా ఉన్నారు, ఎలా పనిచేస్తున్నారు రాత్రి పగలు అనేది. సో అక్కడ చంద్రబాబు నాయుడు గారు is doing so much for the state, but తను మ్యామ్ ఇంటర్నల్గా చాలా వర్క్ చేస్తున్నారు to move this trust in a very big way. ఈ um, ఈ బ్లడ్ డొనేషన్ కానీ whatever it is. So it's great thought. ఆ థాట్ నన్ను చాలా మూవ్ చేసేసింది. కొ- ఒక లెర్నింగ్స్ ఉంటాయి. సో వెంటనే we accepted this show doing దీన్ని ఎంత క్విక్గా దీన్ని ముందుకు తీసుకెళ్ళి దీన్ని ఎంత గ్రేట్గా ఈ తలసేమియా అనేది ఈ ఈ రోగాన్ని మనం మన రాష్ట్రం నుంచి ఎలా దీన్ని we have to completely eradicate, ఎంత దీన్ని ఎంత త్వరగా మనం క్యూర్ చేయగలం అనేది. So this is very very important, very beautiful thought. And ఇది మ్యామ్ మాకు ఈ ప్రపోజల్ చెప్పడం అండ్ మా టీం వెంటనే యాక్సెప్ట్ చేసి వెంటనే దీన్ని టేక్ ఓవర్ చేయడం. So it's all that God's thing. I'm so happy and so proud and so honoured to be recognized from such a great family for this show. ఎంత నా పైన ఒక నమ్మకం పెట్టుకుని మ్యామ్ కేమ్ ఫార్వర్డ్ టు నా పే- నా పేరు ప్రపోజల్లో పెట్టి డూయింగ్ this show అనేది. So we took this very personal and it's my show, it's my family show, and I want do it in a very big way, very very big way for our people. And ఈ షోని మీరు సూపర్ సక్సెస్ఫుల్ చేసే బాధ్యత మీ మన అందరికీ ఉంది. సో it's not that, నేను చెప్పాను కదా, it's not that taking away ఇది కాదు, but something giving back to the society. So మీరు ఖర్చు పెట్టే ఒక్కొక్క డబ్బు ఈ టికెట్లో, this will go to the people who are suffering and who ఫ్యూచర్లో ఎవరు సఫర్ అవ్వకుండా ఉండడానికి కూడా ఈ ఈ మీరు ఇన్వెస్ట్ చేసే ఒక్కొక్క రూపాయి ఆ షోలో యూస్ మీరు పెట్టే ఒక్కొక్క రూపాయి it will go back to the society again. And this is from a very trusted organization, మీ అందరికీ తెలుసు. And we're so happy and privileged and honoured to be in this stage today expressing this. And fifteenth రోజున, ఫెబ్ ఫిఫ్టీన్త్ రోజున, it's going to be a very very big show, never Vijayawada has seen, as actually in Andhra Pradesh. This is one of the biggest shows ever. So there's going to be fifty plus musicians, uh, singers performing all the stars uh, songs కానీ whatever it is, like ఒక లైవ్ కాన్సర్ట్ ఎలా ఉంటుందో, it's going to be like three and half hour non stop musical show. And దీనికి సీఎం గారు వీళ్ళందరూ వచ్చి ఆనర్ చేయడం నాకు నిజంగా ఇప్పుడే I'm seeing so చాలా టెన్స్డ్గా ఉంది. How sir's going to enjoy and how ma'am to.